మాజీ ఎంపీ అయినటువంటి బోయిన్పల్లి వినోద్ కుమారు మొత్తానికి రేవంత్ మాటల్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఇక రాష్ట్ర ప్రజలు మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి మాటల్ని కానీ రేవంత్ రెడ్డి గుణగణాలని కానీ అసలు నమ్మే పరిస్థితిలో నిజంగానే లేరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పూటకో మాట గంటకో వేషం అన్నట్టుగా ఆయన ప్రవర్తన ఉన్నది. ఇక ఆ ప్రవర్తనను రాష్ట్ర ప్రజలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి జంతువులు కూడా నమ్మే పరిస్థితిలో లేవు. ఎందుకంటే ఆయన మాటలు అట్లా ఉన్నాయి, ఆయన చేతలు ఆ రకంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఇక కాంగ్రెస్ వాళ్ళు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని మనం అనుకుంటున్నాం కదా, అసలే ప్రయత్నం చేయట్లే, అది ఎగబెట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దానికి తోడుగా ఇవాళ బీజేపీ కూడా చేతులు కలిపింది. రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ, రెండు కూడా కలిసి కట్టుగా ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ను ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. రెండు కూడా అడ్డుకుంటున్నటువంటి పార్టీలు. ఇకపోతే బీసీల రిజర్వేషన్లపై బీజేపీ కాంగ్రెస్లు మొత్తానికి రెండు కలిసి డ్రామాలు ఆడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ రెండు పార్టీలకు బీసీల పైన అసలు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి అంటే వాళ్ళకి ఏదీ లేదు, ప్రేమ లేదు, ఏదీ లేదు, అంత నాటకం. ఇకపోతే 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లు చేర్చండి, వోడాఫోన్కి లబ్ధి, బీసీలు ఎందుకు అన్యాయం? వోడాఫోన్కి లబ్ధి, బీసీలకు ఎందుకు అన్యాయం? ఇక జీవో 9పై ప్రజలకు నమ్మకం లేదు. జీవో 9 మీద ప్రజలకు అసలు నమ్మకమే లేదు. కేంద్ర మంత్రులు బీసీలపై మౌనంగా ఎందుకు? కేంద్ర మంత్రులు కూడా బీసీల పైన మౌనంగా ఉన్నారు. మరి ఎందుకున్నారంటే అంత కలిసి ఆడుతున్న నాటకమేనా? ఇక మౌనంగా ఉండరా? వాళ్ళకి తెలుసు ఎట్లా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకూడదు అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి. ఇక మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడినటువంటి అంశాలు ఇవి. ఇక రేవంత్ రెడ్డి మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని కూడా బీఆర్ఎస్ నేత అయినటువంటి మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. ఇక తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలు రేవంత్ మాటలు కూడా నమ్మారు, కానీ ఇప్పుడు ఆయన నమ్మే పరిస్థితిలో లేరని కూడా వ్యాఖ్యానించారు. స్థానిక ఎన్నికలు జీవో నంబర్ 9పై ఇక నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది. తెలంగాణ ప్రజలు ఎవరు ఈ జీవోను కూడా నమ్మలేదు. రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో రిజర్వేషన్లు ఇచ్చినట్టు బీసీలు రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో రిజర్వేషన్లు ఇచ్చినట్టు బీసీలు మొత్తానికి నమ్మలేదు. ఇక ప్రజలు మొత్తానికి జీవో పైన ముందే ఈయనే రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ ఇస్తున్నారు అని అనుకున్నారు కదా, అసలైన ఇచ్చే రిజర్వేషన్ గురించి అసలు ప్రజలు కూడా ఎవరు నమ్మలే. అంతా అబద్ధపు నాటకాలని తెలుసు. ఎందుకంటే వీళ్ళంతా నాటకంతోనే రాష్ట్రాన్ని వెళ్తూ ఉంటారు కదా, ఇదంతా నాటకం అని తెలుసు. రేవంత్ రెడ్డి అంటేనే పెద్ద నాటక వ్యక్తి. రేవంత్ మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేనే లేరు. ఇక మొత్తానికి తీర్పునిచ్చారు. ఇక మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారని కూడా రేవంత్ గతంలోనే చెప్పారు. ఆయన చెప్తాడు, ప్రజలను ఎట్లా మోసం చేయాలనేది ఆయనకు వెనతోని పెట్టినటువంటి విద్య. ఇక ఎన్నికలప్పుడు కూడా ఆయన మాటలు ప్రజలు నమ్మారు, కానీ ఇప్పుడు నమ్మడం లేదు. దసరా పండగ అప్పుడే ప్రజలు ఎన్నికలు జరగవని నిర్ణయానికి వచ్చారు అని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధి ఉన్న పార్టీ అని గుర్తు చేసినటువంటి వినోద్ కుమార్ కేసీఆర్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై బిల్లును అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిన విషయాన్ని మొత్తానికి పేర్కొన్నారు. కానీ అది ఇప్పటికీ కేంద్రంలో పెండింగ్లో ఉందని కూడా చెప్పారు. ఇక తమిళనాడులో విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 69% రిజర్వేషన్లు ఉన్నప్పటికీ స్థానిక సంస్థల్లో మాత్రం 50% మించి రిజర్వేషన్లు లేవని కూడా తెలిపారు. ఇక ఇదే విషయాన్ని గుర్తించి కేంద్రం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇక ఇందిరాగాంధీ పదవికి కూడా ముప్పు వచ్చినప్పుడు రాజ్యాంగాన్ని మొత్తానికి సవరించిన కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం మాత్రం అలాంటి చిత్తశుద్ధి ఎందుకు చూపడం లేదని కూడా ప్రశ్నిస్తూ మొత్తానికి బీసీల హక్కుల కోసం రాజ్యాంగాన్ని మార్చాలనేదే తమ పార్టీ ఇక దృఢ నిశ్చయమని కూడా స్పష్టం చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. అట్లాగే వొడాఫోన్ కేసులో కూడా సుప్రీంకోర్టు 40,000 కోట్ల రూపాయల పన్ను చెల్లించాలనేటువంటి తీర్పు ఇచ్చినప్పటికీ ఆ కంపెనీకి మేలు చేసేలా ఇక చట్టాన్ని కూడా మార్చినటువంటి బీజేపీ. మొత్తానికి ఇక్కడ అటు కాంగ్రెస్ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి చట్టాన్ని వాళ్ళు తయారు చేసుకున్నారు, బీజేపీ వాళ్ళకు సంబంధించినటువంటి చట్టాన్ని అప్పటికప్పుడే వాళ్ళు తయారు చేసుకున్నారు. మరి వాళ్ళ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి చట్టం ఎందుకు రావట్లేదు? ఇక బీసీల హక్కుల కోసం మాత్రం రాజ్యాంగ సవరణ చేయడంలో నిర్లక్ష్యం చూపుతోందని కూడా ఆయన విమర్శించారు. తమకు అనుకూలంగా ఉన్నటువంటి అంశాల్లో రాజ్యాంగాన్ని సవరించినటువంటి బీజేపీ బీసీల కోసం మాత్రం ఎందుకు ఆ దిశగా ఆలోచించలేదు అని ప్రశ్నించారు. బీసీ కులగణన పైన సుప్రీంకోర్టు తీర్పును కూడా దాటవేసేందుకు పార్లమెంటులో బీజేపీ చట్టాన్ని ఇక తీసుకురావడం విశేషం. ఇక అలాంటి చిత్తశుద్ధి బీసీల రిజర్వేషన్ల విషయంలో కూడా ఎందుకు కనబరచడం లేదని కూడా ఆయన నిలదీశారు. బీసీల రిజర్వేషన్ల పెంపు కోసం 9వ షెడ్యూల్లో చేర్చాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు. ఎందుకు బీజేపీ కాంగ్రెస్లు కలిసి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ ఈ దిశగా పూర్తిగా సహకరించేందుకు కూడా సిద్ధంగా ఉంది. కానీ దయచేసి డ్రామాలు ఆపండి, బీసీలను మోసం చేయాలనేటువంటి రాజకీయ వ్యూహాలు కూడా మానుకోండి అని ఆయన అన్నారు. ఇక రాహుల్ గాంధీ పైన కూడా విమర్శలు గుప్పించిన వినోద్ కుమార్ బీసీల రిజర్వేషన్ పై రాహుల్ గాంధీ ఎప్పుడైనా ప్రైవేటు ఇక మెంబర్ బిల్ అయినా పెట్టారా? ఇక మోడీని పార్లమెంట్లో కౌగిలించగలిగే రాహుల్ బీసీల హక్కు